పశ్చిమగోదావరి జిల్లాలో వైసీపీకి పెద్ద షాక్ తగిలింది. పశ్చిమగోదావరి జిల్లా భీమవరం మాజీ వైసీపీ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ వైఎస్ఆర్సీపీ పార్టీకి గట్టి షాక్ ఇచ్చారు. ఈ రోజు ఆయన వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి కాలం నుండి కాంగ్రెస్ లోను, తర్వాత తనయుడు జగన్మోహన్ రెడ్డి పెట్టిన వైఎస్ఆర్సీపీ పార్టీలోను అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్న నాయకుడు బయటకు వెళ్లడంతో వైఎస్ఆర్సీపీకి గట్టి షాక్ తగిలిందని చెప్పవచ్చు. మాజీ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ మాట్లాడుతూ పార్టీలో నన్ను చిన్న చూపు చూశారని, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మీద గెలిచినందుకు పెద్ద పదవి ఇస్తే అతన్ని పెద్దవాడిని చేసినట్టు అవుతుందని నాకు ఇవ్వలేదని భావిస్తున్నానని, ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద అన్ని అర్హతలు ఉన్నా నన్ను పక్కన పెట్టారని, వైసీపీలో అనేక ఇబ్బందులకు గురయ్యాయని, మంచి పనులు చేస్తే వాటికి పెడార్థాలు తీస్తూ ఇబ్బందులు కలిగించారని, మొత్తానికి వైసీపీ నుంచి బయటికి రావడానికి నా కుటుంబ సభ్యులను, నాయకులు, కార్యకర్తలు సంప్రదించి ఈ నిర్ణయం తీసుకున్నారని, భవిష్యత్తులో వారి సూచనల మేరకే ఎక్కడైతే గౌరవప్రదమైన స్థానం ఉంటుందో అటువైపు వెళ్లడానికి చూస్తానని తెలిపారు.
కలిసినప్పుడు ఆ రోజు ఆయన్ని మే నెల దాకా మరి పార్టీ కార్యక్రమాలు అయ్యి అని చెప్తున్నారు, మే నెల దాకా సమయం అని చెప్పి అడగడం జరిగింది. ఆ రోజే మీ అందరికీ తెలుసున్నదే, ఆయన కలుస్తున్న రోజునే ఆయన దగ్గర ఉండగానే రైడ్ అనేది ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరుగుతుంది. ఆ టైంలో కూడా ఏదన్నా చిన్న వాటి ధైర్యవచనాలు ఏమన్నా వస్తాయేమో అనుకున్నాను. అటువంటిది ఏమి లేకుండా పోరాటం చేయాలి, యుద్ధం చేయాలి, మళ్ళీ మనం అధికారంలోకి రావాలి అని చెప్పడం నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నారు ఏంటనేది ఆ క్షణంలో ఆయన నాయకులు, కార్యకర్తల పట్ల ఒక సానుకూలమైన దృక్పథంతో ఆలోచిస్తున్నారనేది నాకు అనిపించలే. ఎప్పుడు కూడా మళ్ళీ ఆయన్ని సీఎం సీట్లో కూర్చోబెట్టాలి, దానికోసం మేము అందరం కూడా పోరాటం చేయాలని చెప్పి గతంలో ఆయన ఇంటి దగ్గరికి వచ్చి పార్టీలో జాయిన్ చేసుకున్నప్పుడు ప్రజల సమక్షంలో, మీడియా సమక్షంలో నన్ను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటానని చెప్పడం జరిగింది. నిజంగా ఆయనకి నా మీద అభిమానం ఉంటే ఉండొచ్చు, కానీ ఆయన పరిపాలన పూర్తిగా రాష్ట్రాన్ని నాలుగు భాగాలుగా విభజించి నలుగురికి పెత్తనం అప్పచెప్పడం, ఆ నలుగురికి పెత్తనం అప్పచెప్పడంలో ముఖ్యంగా మన ప్రాంతానికి సంబంధించి వైవి సుబ్బారెడ్డి గారికి నాలుగు సంవత్సరాల పాటు ఆయన పెత్తనంలోనే ఉంది. వాళ్ళు కొంతమంది చేతుల్లో కీలుబొమ్మల కింద ఉండి నాకు పార్టీలో ఎటువంటి గౌరవమైన స్థానం కల్పించారు ఏంటనేది ఎవరి మాటలని మరి ఏ రకంగా నాకు ఆ సముచితమైన స్థానాన్ని కల్పించారనేది మీడియా మిత్రులందరికీ ప్రజలకు కూడా తెలుసు. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో, రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానంతో మేము కంటిన్యూగా పార్టీ కోసం పోరాడుతూనే ఉన్నాం. రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినప్పటికీ కూడా పార్టీ ఇచ్చిన అనేక కార్యక్రమాలని మరి పోరాటం చేస్తూ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి కృషి చేశాం. ముఖ్యంగా అప్పుడు కూడా మేము అనుకునేవాళ్ళం, చెప్పేవాళ్ళం, పబ్లిక్లో మామూలుగా మాట్లాడేటప్పుడు అనేవాళ్ళు, పార్టీ నాయకులు కార్యకర్తల పరిస్థితి ఎలా ఉందంటే అల్లూరి సీతారామరాజు సంస్థ సినిమాలో బ్రిటిష్ వాళ్ళ గిరిజనుల్ని బండలు మోయించేటప్పుడు కనీసం కొరడాలతో ఎలా కొడతారో అలాగా పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని ఒక బానిసల్లాగా ఆ ఇచ్చే కార్యక్రమాలు వాళ్ళ వాళ్ళకి సాధ్యమా సాధ్యం కాదా, ఎంత కష్టతరమైంది ఏంటి అనేది ఆలోచించకుండా కార్యక్రమాలు పెట్టినప్పుడు దాంతో పోల్చుకునేవాళ్ళు. ఆయన కూడా రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానంతో అన్నీ కూడా భరించి మేము పోరాటం చేశాం. పద్నాలుగులో ఓటమి పాలైనప్పటికీ కూడా పంతొమ్మిదిలో ఎన్నికలు కూడా సమాయత్తమై పద్నాలుగులో మున్సిపల్ ఎలక్షన్లు, జడ్పీటీసీ ఎలక్షన్లు, పంచాయతీ ఎన్నికలు ఇవన్నిటిని కూడా పోరాటం చేయడం జరిగింది. అనేక ప్రజా సమస్యల మీద పోరాటం చేయడం జరిగింది. ప్రత్యేక హోదా మీద పోరాటం చేయడం జరిగింది. పార్టీ ఏ పిలుపునిస్తే ఆ పిలుపుకి స్పందించి పోరాటం చేయడం జరిగింది. అలాగే పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు భీమవరంలో సడన్గా, అది కూడా ముందు నుంచి కాకుండా సడన్గా ఆయన ఇరవై మూడో తారీఖు అనుకుంటే ఎన్నికలకు ముందు పదకొండో తారీఖు ఏప్రిల్ పదకొండు అయితే మార్చి ఇరవై మూడో తారీఖు అనుకుంటా ఆయన ప్రకటించడం జరిగింది. అయినా కూడా పవన్ కళ్యాణ్ అంటే నాయకుడు, ప్రజాదరణ ఉన్న వ్యక్తి పోటీ చేసినప్పటికీ కూడా పోరాటం ఆపలా, భయపడలా, వెనక్కి తిరిగి చూడలా. పార్టీ నుంచి ఎటువంటి సహాయ సహకారాలు ఉన్నా లేకపోయినప్పటికీ కూడా కానీ కొంతమంది జిల్లా నాయకులు, అలాగే రాష్ట్రానికి ఏంటంటే ఈ ప్రాంతానికి సంబంధించి పార్టీ తరఫున ఇన్ఛార్జిగా ఉన్న వైవి సుబ్బారెడ్డి గారు, ఇంకా తదితరులు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అలాగే మనం చూసుకుంటే కనుక మన మిథున్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఏ రకంగా నన్ను ప్రోత్సహించారు, ఏ రకంగా ఇచ్చేశారనేది మీడియా మిత్రులకి, జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. భీమవరం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా బాగా తెలుసు. ఇవన్నీ కూడా పెద్దగా మనల్ని బాధించేది కాదు. ఎందుకంటే ఎప్పుడు కూడా దేవుణ్ణి నమ్ముకున్నాం, టైంని నమ్ముకున్నాం ముఖ్యంగా. సరే, ఏది వచ్చినా రాకపోయినా మన అదృష్టం లేదనుకుని సరిపెట్టుకునే మనస్తత్వం నాది. కానీ ఇప్పుడు జిల్లాలో జరుగుతున్న రాజకీయాలు ఇవన్నీ చూస్తుంటే కనుక మొన్న కలిసినప్పుడు మే నెల దాకా సమయం ఉన్న మిమ్మన్నప్పుడు కూడా కాదు కాదు వెంటనే కార్యక్రమాల్లోకి దిగాలని చెప్పడం, నిజంగా కూడా ఒక పార్టీని ఇంత భారీ మెజార్టీతోటి ఓటమిని గెలిపించారు ప్రజలు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ సిక్స్ చెప్పారో దీన్ని అమలు చేయలేరు, ఇదిగో ఇన్ని వేల కోట్లు నేను సంవత్సరానికి ఇంత ఇచ్చాను, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన హామీలన్నీ అమలు చేయాలంటే ఇన్ని వేల కోట్లు కావాలి, ప్రభుత్వం దగ్గర డబ్బు ఎక్కడ ఉంది, లేదు కాబట్టి ఆయన అమలు చేయలేరు అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి మాటను ప్రజలు నమ్మారు. చంద్రబాబు నాయుడు గారు చేయకపోయినా పర్లేదని చెప్పి ఆయన ఓటేశారు. ఈ రోజున కూడా ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు కదా సూపర్ సిక్స్ అమలు చేయలేరని చెప్పి, మరి ఇప్పుడు అమలు చేయమని అమలు చేయమని అడుగుతూ ఎలా అమలు చేయగలరు? జగన్మోహన్ రెడ్డి గారు దీనికి చెప్పాలి ప్రజలకి, ఇంత బడ్జెట్ అవుతుంది, ఇన్ని వేల కోట్లు కావాలి, చంద్రబాబు నాయుడు గారు అబద్ధపు హామీలు ఇస్తున్నారు, ఇది అమలు చేయలేరు అని చెప్పారు కదా. ఇప్పుడు మరి చేయలేరు అని చెప్పిన ఆయన ఇప్పుడు అమలు చేయమని చెప్పి ఎలా అడుగుతున్నారో అసలు నాకైతే అర్థం కావడం. దాని మీద ఆందోళన చేయమంటాం, దాని మీద ఉద్యమాలు చేయమంటాం. ఇది ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పాలి. సరే, పార్టీకి సంబంధించిన అనేక మంది నాయకులు, కార్యకర్తలు సచివాలయాలు కట్టారు, అలాగే ఆర్పీకేలు కట్టారు. అలాగే ప్రభుత్వానికి సంబంధించిన అనేక నిర్మాణ పనుల్లో, రోడ్లు ఇటువంటి వాటిల్లో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో తామంతా కూడా అప్పులు చేసి అవన్నీ కూడా ఖర్చు పెట్టి ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పని పేరు రావాలని చెప్పి ఎన్నో కార్యక్రమాలు చేస్తే వాళ్ళకి బిల్లులు సరిగ్గా చెల్లించలేకపోయారు. కార్యకర్తలకు విలువే లేదు. వాలంటీర్ వ్యవస్థ పెట్టిన తర్వాత పంచాయతీ ప్రెసిడెంట్లకు విలువ లేదు, నాయకులకు విలువ లేదు. సరే, ఏదో డబ్బు లేదేమో, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నారేమో, ఇవ్వలేకపోయారు అనుకున్నాం. కానీ ఆశ్చర్యకరం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి ఏడు వేల కోట్ల రూపాయల నిధులు అక్కడ అట్టుపెట్టి వెళ్ళాం మేము. ఏడు వేల కోట్ల రూపాయలు నిధులు అక్కడ ఉంచి మేము వెళ్ళాం. ఇంకా ఈ ప్రభుత్వం ఎందుకు అమలు చేయడం లేదని అడుగుతున్నారు ఆయన. సరే, ఏడు వేల కోట్ల రూపాయలు నిధులు అక్కడ పెట్టుకుని మన ప్రభుత్వ కార్యక్రమాలు చేసిన అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి అనేక మంది కాంట్రాక్టర్లకు కానీ రైతులకు కానీ వీళ్ళందరికీ కూడా, అలాగే ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి వీళ్ళందరికీ డబ్బులు చెల్లించకుండా మనం ఎందుకున్నాం అనేది ఇవాళ బయటికి వెళ్ళినప్పుడు అడుగుతూ ఉంటే కనుక సమాధానం చెప్పలేకపోతున్నాం. సరే, ఏదైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కోసం, రాజశేఖర రెడ్డి గారి కోసం ఇలా పోరాటం కొనసాగిస్తూ వెళ్దామంటే కనీసం మే నెల దాకా కూడా సమయం ఇవ్వకుండా ఏదైతే కూటమి ప్రభుత్వానికి ప్రజలు అఖండమైన మెజార్టీ ఇస్తే సంవత్సర కాలం కూడా మనం వేచి ఉండకుండా వెంటనే ఈ ప్రభుత్వం ఇవన్నీ కూడా సూపర్ సిక్స్ అమలు చేయలేరు అని చెప్పిన వ్యక్తి అమలు చేయమని అడగడం ఎంతవరకు న్యాయమో నాకు అర్థం కావడంలా. అంతేకాదు, రాజకీయంగా ప్రజలందరికీ తెలుసు, అలాగే భీమవరం నియోజకవర్గ ప్రజలకి అందరికీ కూడా ఏంటంటే ఏదో గ్రంధి శ్రీనివాస అనే వ్యక్తి ప్రజలు గెలిపించారు నన్ను, నేను గెలిచానంటే నన్ను ప్రజలు గెలిపించారు, నేను ఎవరినో ఓడించానని నేను ఎప్పుడు కూడా ఫీల్ అవ్వాలా. రెండు వేల పంతొమ్మిదిలో కూడా గెలిచినప్పుడు నేను గెలిచానన్న ఫీలింగ్ లేదు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నాకు సుమారు డెబ్బై తొమ్మిది వేల చిల్లర అంటే ఎనభై వేలు ఓట్లు వచ్చినాయి. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఎన్ని వచ్చినాయి అంటే డెబ్బై వేలు ఓట్లు వచ్చినాయి. ఓడిపోయినప్పుడు కన్నా నెగ్గినప్పుడు పదివేల ఓట్లు తగ్గినాయి. దాంట్లో కూడా లెక్కేసుకుంటే కనుక ఒక నాలుగు వేలు ఓట్లు క్రాస్ చేశారు.
అరవై ఆరు వేలు ఓట్లే వచ్చినట్లు లెక్క. కొంతమంది జనసేన అభిమానులు ఒక నాలుగు వేల ఓట్లు నాకు వేయడం వల్ల నాకు డెబ్బై వేలు ఓట్లు వచ్చినాయి. గెలిచేన ఫీలింగ్ కానీ, గర్వం కానీ, అహంకారం కానీ ఎప్పుడు కూడా నేను ప్రదర్శించలేదు. నాకు ఫీలింగ్ కూడా ఆరు నెలల దాకా గెలిచానని ఫీలింగ్ కూడా లేదు నిజంగా. అయినా భీమవరం అభివృద్ధి కోసం ఒక ఒక టైంలో నీకు మంత్రివర్గంలోకి తీసుకుంటాం, జిల్లా వేరే ప్రాంతానికి ఇస్తామన్నప్పుడు ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామాకి సిద్ధపడితే అప్పుడు ఆ రకంగా భీమవరానికి సేవ చేసుకునే విధంగా జిల్లా కేంద్రాన్ని తెచ్చుకోవడానికి సిద్ధపడ్డాం. అలాగా జిల్లా కేంద్రం ఇచ్చినందుకు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అలాగే ముఖ్యంగా ఏదైతే ఒక మెడికల్ కాలేజీ భీమవరం పట్టణానికి ఇవ్వాలనుకున్నారో, ఇక్కడ భూముల కోసం ప్రయత్నం చేసినప్పుడు భీమవరం టు పాలకొల్లు రోడ్లో పెట్టమంటే భీమ భీమవరంలో ల్యాండ్ దొరకకపోతే పాలకొల్లు నియోజకవర్గానికి వెళ్ళింది. మెడికల్ కాలేజీ అక్కడ ఉండగా దగ్గరలోనే పది పద్నాలుగు కిలోమీటర్లు ఉండగా ఏరియా హాస్పిటల్ ఎందుకు కుదరదంటే ఏరియా హాస్పిటల్ కోసం నాలుగు ఎకరాల భూమిని మా తండ్రి గారి పేరిట మేము దానం ఇవ్వడం జరిగింది. నాకేమైనా సరే ఏరియా హాస్పిటల్ కావాలి, మెడికల్ కాలేజీ ఎప్పుడవుతుందో ఎప్పటికవుతుందో నాకు తెలియదు, ఇప్పుడు నాకు కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకుని దానికి ఇరవై ఎనిమిదిన్నర కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి టెండర్స్ పిలిపించడం కూడా జరిగింది. ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మా భీమవరానికి ఏరియా హాస్పిటల్ కావాలని అడగడం జరిగింది. దాన్ని మరి నెరవేర్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సందర్భంగా నా కృతజ్ఞతలు.